ఎల్లప్పుడూ అండగా ఉంటుందని టీడీపీ జనసేన కూటమి చింతలపూడి నియోజకవర్గ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అరెస్టు వార్తను విని పేరపెంటి గ్రామానికి చెందిన భీమడోలు వెంకయ్య మృతి చెందారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులకు నారా భువనేశ్వరి ట్రస్ట్ ద్వారా 3 లక్షల రూపాయల చెక్కును శుక్రవారం రోషన్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తలు పట్టుకొమ్మలన్నారు. అటువంటి కార్యకర్తలకు పార్టీ అధిష్టానం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవరావు, చింతలపూడి నియోజకవర్గ మీడియా కోఆర్డినేటర్ చెరుకూరి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మాని భీమడోలు వెంకయ్య గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన ఆ బాధని తట్టుకోలేక వారు మరణించడం జరిగింది.
కొంచెం వెనక్కి వెళ్ళు. కొంచెం వెనక్కి వెళ్ళు. పోవట్లేదు అనుకుంటా.
మరి దాని తర్వాత నారా భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ఈ అరెస్ట్ ఎంత అక్రమం బూటకమని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ వార్తను విని తట్టుకోలేక చనిపోయారో వారి కుటుంబాలకి నారా భువనేశ్వరి గారు వారి ట్రస్ట్ ద్వారా ఈ రోజున ఈ పేరంపేట గ్రామంలో భీమడోలు వెంకయ్య గారి కుటుంబంలో ఉన్న వాళ్ళ కొడుకులకి మరి నా చేతుల మీదుగా ఈ చెక్ని అందజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి భీమడోలు వెంకయ్య లాంటి వీరాభిమానులు ఇలాగా మరి చాలామంది చనిపోయారు. నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు విషయం తెలుసుకొని మరి చనిపోయిన కుటుంబాలందరూ కూడా నారా భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని పేరుతో వారి కుటుంబాలకి చెక్కులు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. మరి ఈ రోజున అన్నమాట ప్రకారం భీమడోలు వెంకయ్య గారి అబ్బాయిలైన భీమడోలు రమేష్, రాంబాబు గారికి 3 లక్షల చెక్ని ఇక్కడ అందజేశాము.